ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ లగచర్ల ప్రాంత రైతుల మనోభావాలను దెబ్బతీయకుండా, పంతాలకు పట్టింపులకు పోకుండా ఫార్మా కంపెనీని విరమించుకోవాలని ఎంపీ డీకే అరుణ అన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఎంపీ డీకే అరుణ, ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొడంగల్ కలెక్టర్పై దాడి చేయడం విచారకరమని, బాధాకరమని దాడిని ఖండిస్తున్నట్లుగా తెలిపారు. ఫార్మా కంపెనీకి కావలసిన భూమి రైతులు ఇవ్వడానికి సుముఖంగా లేరని తెలిపారు. గతంలో కూడా ఫార్మా వద్దు, వ్యవసాయం వద్దు అని రైతులు చేపట్టిన ధర్నాను కూడా తాను మద్దతు తెలిపినట్లుగా పేర్కొన్నారు. అంతేకాక ఈ ఫార్మా కంపెనీకి దశల వారీగా భూమి రైతుల నుంచి తీసుకోవడానికి ప్రభుత్వం పూనుకుందన్నారు. 3 గ్రామాలలో ఉన్న వారందరూ ఎస్సీ, ఎస్టీలకు చెందిన వారని, అక్కడున్న రైతులకు ఫార్మా కంపెనీలు ఇలాంటివి పెద్ద ఎత్తున విషయమేమీ తెలియదన్నారు. తమకు ఫార్మా కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయని నమ్మశక్యంగా లేదని రైతులు తెలిపారన్నారు. అక్కడున్న రైతులకు చదువు తక్కువగా ఉంది, టెక్నికల్ ప్రాబ్లం వల్ల మాకు ఉద్యోగాలు కూడా వస్తాయని నమ్మకం రైతులకు లేదన్నారు. ఇవన్నీ తెలుసుకున్న ముఖ్యమంత్రి ముందస్తుగానే తన నియోజకవర్గంలో ఏమి జరుగుతుందో ముందస్తుగా రైతుల మనోభావాలను తెలుసుకోవాలని అన్నారు. పంతాలకు పట్టింపులకు పోకుండా ఫార్మా కంపెనీని విరమించుకోవాలన్నారు. తాను కూడా గతంలో కూడా అదే నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు కూడా ప్రజల కోరిక మేరకు విరమించుకోవడం జరిగిందన్నారు. ఇకనైనా ముఖ్యమంత్రి తన నియోజకవర్గంలో రైతుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని విరమించుకోవాలని తెలిపారు. అదేవిధంగా దాడి ఘటనను కూడా తీవ్రంగా ఖండిస్తున్నట్లు, దాడికి పాల్పడిన వారిని గుర్తించి వారిని కూడా కఠినంగా శిక్షించాలన్నారు. అంతేగాని అమాయక రైతులను బలి చేయొద్దని పేర్కొన్నారు.
వరంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన. కలెక్టర్ పై కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాడా స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి వెంకటరెడ్డి గారి పైన కానీ దాడి జరగడం అనేది విచారకరం, బాధాకరం. ముఖ్యంగా దాడి మరి జరగడం అనేటువంటి సంఘటన మీడియాలో చూస్తే నిజంగా అది ఏమాత్రం కూడా ఎవరమైనా కూడా దాని గురించి ఖండించాల్సిందే. ప్రతి ఒక్కరం కూడా అటువంటి ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల పైన అధికారులు ప్రజల దగ్గరికి వెళ్ళి వారి ప్రజల దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి. అధికారులకు వారి డ్యూటీస్ ని వాళ్ళు నిర్వహించేటప్పుడు మరి వారిపైన ఏదైనా ఉంటే ఇష్యూ ఉంటే మాట్లాడుకుని శాంతియుతంగా వారిపైన మాట్లాడటము చేయాల్సి ఉండే. మరి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను చూస్తే మాత్రం అది విచారకరమే. అటువంటి సంఘటన జరగరాకున్నటువంటి సంఘటన జరిగింది అక్కడ. మరి దానికి కొంత మనం ఆలోచిస్తే కనుక ఆ సంఘటన నిజంగా అవాయిడ్ చేసేయాల్సినటువంటి సంఘటననే, ఆ సంఘటన జరగకుండాల్సింది. అక్కడ ఆ యొక్క గ్రామాలు అక్కడ ఫార్మా వస్తుందని, కొంత ఏదో ఇతరత్ర ఏదో ఇండస్ట్రీస్ వస్తున్నాయని, ఫార్మా సిటీ అక్కడ ఫార్మా ఏర్పాటు చేస్తుందని దానికి సంబంధించి దాదాపు 1500 ఎకరాల భూమిని అక్కడ సేకరిస్తా ఉన్నారు.
ఇది ఫస్ట్ ఫేజ్ కింద 1500 ఎకరాలు, సెకండ్ ఫేజ్ మళ్ళీ 1500 ఎకరాలు సేకరించడానికి కూడా ప్లాన్ ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఈ ఫస్ట్ ఫేజ్ కింద ఏదైతే ఫార్మా అక్కడ వస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందో దానికి సంబంధించి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి లగచర్ల కానీ ఆ పక్కన ఉన్నటువంటి 4 గ్రామాల తండాలు ఉన్నాయి, 3 తండాలు, ఆ గ్రామాల ప్రజలందరూ కూడా దీనికి తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. అక్కడ ఫార్మాని, ఇక్కడ ఫార్మా కంపెనీలు వద్దు అనేది తీవ్రంగా గత దాదాపు ప్రభుత్వం ఈ యొక్క కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే నిర్ణయం వచ్చిందో దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు కూడా మేము ఎలక్షన్ల సందర్భంగా క్యాంపెయిన్ పోయినప్పుడు కూడా వాళ్ళ మెగా అంటే వాళ్ళ మెయిన్ డిమాండ్ అదే అడిగిండ్రు, మా ఊర్లో ఫార్మా కంపెనీ పెట్టడానికి భూములు తీసుకున్నారు, దానికి మీరు సపోర్ట్ చేయాలా, మాకు ఫార్మా వద్దు ఇక్కడ అని వాళ్ళు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు అభ్యర్థికి వెళ్ళినప్పుడు వాళ్ళందరి డిమాండ్ అదే చేసినారు అప్పుడు కూడా. సో దాన్ని మాట్లాడదాం, గవర్నమెంట్తో మాట్లాడదాం, మీకు మీ అందరి భూముల అంటే మీ గ్రామాలలో ఉన్నటువంటి వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడి నుంచే ముఖ్యమంత్రి గారు ఎన్నిక కాబడినారు కాబట్టి తప్పకుండా మాట్లాడదాం, సానుకూలంగా దాని మీద నిర్ణయం తీసుకునే విధంగా నేను కూడా మీకు వెంబడి ఉంటా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది వాళ్ళకి ఎన్నికల సందర్భంగా. సో ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఎప్పుడైతే ఇనిషియేషన్ ల్యాండ్ అక్విజిషన్ అవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ధర్నాలు ప్రారంభం చేసినారు. ఇక్కడ ఈ ఫార్మా సిటీ, ఈ ఫార్మా కంపెనీలు మాకు వద్దు అని ధర్నాలు చేస్తా ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి అక్కడ ధర్నాలు చేసిండ్రు, కంటిన్యూస్ గా ధర్నాలు చేసిండ్రు. వాళ్ళు నన్ను కూడా ధర్నాకు వచ్చి మాకు మద్దతు పలకాలని చెప్పి నన్ను ఆహ్వానించిండ్రు. సో ఆ ధర్నాకు నేను అటెండ్ అయినా, ధర్నాకి అటెండ్ అయిన రోజు కూడా వాళ్ళు వాలంటరీగా ట్రాక్టర్లలో పెద్ద ఎత్తున వచ్చినారు రైతులు అక్కడికి, మహిళలతో పాటు మహిళలు కూడా పెద్ద ఎత్తున మహిళలు వచ్చినారు, రైతులు వచ్చినారు, వాలంటరీగా చాలా పెద్ద ఎత్తున అక్కడ ఆ ధర్నా కార్యక్రమంకి నేను కూడా వాళ్ళకి మద్దతు తెలపడానికి వస్తున్నా అని చెప్పినప్పుడు పెద్ద ఎత్తున వచ్చినారు అక్కడికి. సో ఆ రోజు జరిగినటువంటి ఆ కార్యక్రమం ద్వారా నాకు చాలా స్పష్టంగా అర్థమైంది, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఫార్మాని రావడానికి వాళ్ళు ఇష్టపడడం లేదు, అడ్డుకునేటటువంటి ఏ మా ప్రాణాలు పోయినా సరే మేము అడ్డుకుంటామనేటటువంటి స్థాయిలో వాళ్ళు మాట్లాడారు అక్కడ. సో ఫార్మా కాకుండా వేరే కంపెనీలు వస్తే ఓకేనా మరి ఎంప్లాయ్మెంట్ గురించి అని మాట్లాడినప్పుడు ఫార్మాకు మేము ఖచ్చితంగా వ్యతిరేకం, గవర్నమెంట్ భూమిలో వాళ్ళు ఏమైనా పెట్టుకోమనండి, ఫార్మా కాకుండా అలా ప్రభుత్వ భూములు ఉన్నాయి, మా పట్టా భూముల జోలికి రావద్దని చెప్పి వాళ్ళు పదే పదే మాట్లాడింది అక్కడ. అంటే గవర్నమెంట్ భూమి కొంతనే ఉంది, దాదాపు 200 ఎకరాలు ఉన్నట్టుంది, మిగతా అంతా కూడా పట్టా పొలాలు. వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద ఎక్స్టెంట్లు లేవు, 2 ఎకరాలు, 1 ఎకరా, 3 ఎకరాలు, అంత చిన్న రైతులే ఉన్నారు, అంతా లంబాడీసు, ఎస్సీలు, ఎస్టీలు, అంతా బీద రైతులు ఉన్నారు అక్కడ. సో దాంట్లో అందరూ కూడా ఆ ప్రభుత్వ భూమిలో కూడా ఏదైనా ఇండస్ట్రీ పెడితే ఓకే, మా భూములు మటుకు మేము ఇవ్వము, మాకు ఆ యొక్క ఇండస్ట్రీ ఏదైనా పరిశ్రమలు వచ్చినా కూడా, ఏదైనా కంపెనీలు వచ్చినా కూడా మాకు ఇక్కడ ఉద్యోగాలు ఇస్తారంటే మాకు ఏం ఉద్యోగాలు ఇస్తారు, మాకు ఇస్తే 15,000 జీతం ఇచ్చారు, 10,000 జీతం ఇచ్చారు, మాకెవరికి ఉద్యోగాలు కూడా దాంట్లో రావు.
మాకు తర్వాత టెక్నికల్ అంటారు, మా అంత చదువుకున్న వాళ్ళం మేము ఇక్కడ లేము మా కుటుంబాల్లో, సో మాకు దాని నుంచి పెద్ద ఉపయోగం ఉండదు, మా భూములు పోతే మా జీవనాధారాన్ని మేము కోల్పోతాం అనేటటువంటి ఆందోళన, ఆవేదన వాళ్ళు వ్యక్తం చేసింది. వాళ్ళ యొక్క ఆవేదన, ఆందోళన నాకు అర్థమైంది. చాలా ఇది చాలా ఎట్టి పరిస్థితుల్లో అంటే వీళ్ళు ఎంత ప్యాకేజీలు ఇచ్చినా వాళ్ళు ఒప్పుకునేటటువంటి పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. వాళ్ళు ఒప్పిస్తారా దీన్ని ఒప్పుకునేటటువంటి సరే కొందరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, కొంత వాళ్ళ భూములతో సంబంధం లేని వాళ్ళు దాన్ని welcome చేయొచ్చు కాక, బట్ ఎవరైతే ల్యాండ్ ఓన్ అంటే సొంతదారులు ఉన్నారో, సొంతంగా ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా దానికి పాజిటివ్ గా లేరనేది కొంచెం స్పష్టమైంది అక్కడ. దాని తర్వాత ఓ రోజు నేను ఆ ధర్నా అయిన తర్వాత నేను పోతూ పోతూ హైదరాబాద్ పోతున్నప్పుడు కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను. అది వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అదర్ దాన్ ఫార్మా, లేదా ఇక్కడ నుంచి వేరే దూరంగానన్నా మీరు ఏదన్నా గుట్టలు కొండలు చాలా ఉంటాయి, మనకు వ్యవసాయానికి పనికిరాని భూములు అనేక ఉంటాయి కదా, అట్లాంటి ప్లేసెస్ ఏమైనా చూసి మీరు ప్రపోజ్ చేయాల్సిందే. మరి ఇది ఎందుకు ఇక్కడ చాలా గ్రామస్తులంతా కూడా చాలా వ్యతిరేకంగా ఉన్నారు దీనికని కూడా వారితో మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడు వాళ్ళకి లోన్లు ఇవ్వడం లేదని, ఎలాంటి పథకాలు మాకు అందడం లేదని, ఇదంతా అక్వైర్ అవుతుంది కాబట్టి వాళ్ళకి లోన్లు రావడం బంద్ అయిపోయినాయి, అగ్రికల్చర్ లోన్స్ రావడం బంద్ అయిపోయినాయి. ఏదైనా పెళ్ళి ఉందో అది ఉందో ఇది ఉందో పోయి బ్యాంక్ లో భూమి పెట్టి లోన్ తీసుకోవాలన్నా మాకు లోన్లు ఇస్తలేరు, మాకు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం మేమనేటటువంటి కూడా వ్యక్తం చేసినారు. ఆ విషయంలో కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. లోన్స్ అయినా వాళ్ళకి అలౌ చేయండి, భూమి పోయినప్పుడు వాళ్ళు కట్టుకుంటారు బాకీలు ఉంటే ఏమైనా. ఒకవేళ మీరు ల్యాండ్ అక్వైర్ చేసినా మీరు ఇచ్చినటువంటి అక్విజిషన్కి వచ్చిన డబ్బులు ఉంటాయి, అట్లాంటప్పుడు బ్యాంకులో వాళ్ళు అప్పే ఉంటే కట్టుకుంటారు. వాళ్ళకి చాలా అవసరం ఉన్నప్పుడు కూడా బ్యాంకు లోన్ ఇవ్వడం లేదనేటటువంటి బాధ కూడా వాళ్ళకు ఉన్నదనే విషయాన్ని కూడా మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు అన్నారు, మేడం అది ఆల్రెడీ అక్విజిషన్ దీంట్లో ఉంది కాబట్టి అక్కడ లోన్లు ఇవ్వడం సాధ్యం కాదు యాజ్ పర్ రూల్స్ ప్రకారము. సరే గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నారు అక్కడ, సో ఇప్పుడు వెనక్కి పోయే పరిస్థితి లేదని చెప్పి మాట వాళ్ళు మాట్లాడినారు. సో ఆ తర్వాత నేను ఆ రోజు మీడియా అంటే ఆ రోజు అక్కడనే సభ ద్వారానే నేను
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.